మిత్రులందరికీ కూడా నమస్కారం. మనందరికీ సుపరిచితులు, స్థానికులు, సత్తెనపల్లి వాస్తవ్యులు, ఉపాధ్యాయ రంగంలో అందరికీ సుపరిచితులు. ఆయన ఎంతో మందికి విద్యా బోధన చేసినటువంటి వ్యక్తి, కళాకారులు, ఆలయ పూజారిగా, గాయకులుగా పలు రంగాల్లో ఆయన రాణిస్తూ అందరినీ అలరిస్తూ అచిరకాలంలోనే ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకున్నటువంటి మన ప్రియ మిత్రులు, నాకు ముఖ్యంగా నాకు ఎంతో ఆత్మీయులు శ్రీ బెజగం రవికుమార్ గారిని మరోసారి ఇంటర్వ్యూ చేసేటటువంటి మహద్భాగ్యం నాకు కలిగింది.
అది నాకు కూడా అదృష్టమేనండి.
నమస్కారం అండి రవికుమార్ గారు.
నమస్కారం అండి.
Thank you sir. Once again మీకు అడిగిన మరో మరుక్షణమే మీరు ఇంటర్వ్యూకి ఒప్పుకున్నందుకు కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thanks అండి.
మీ అభిమానుల్లో ఒకటిగా ఈ అదృష్టం నాకు కలిగినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను కూడాను. గతంలో ఇంటర్వ్యూ మిమ్మల్ని చేసినప్పుడు కరోనా వల్ల రెండు వేల ఇరవై సంవత్సరం మొత్తం కూడా కళారంగంలో అన్ని రకాల ప్రదర్శనలు అన్నీ కూడా మొత్తం పూర్తిగా వంద శాతం ఆగిపోయినాయి.
అయిపోయింది.
అలాంటి పరిస్థితుల్లో కూడా మీరు ఆన్లైన్లో ప్రదర్శనలు ఇచ్చి కళారంగంలో ఖాళీగా లేను అని అనిపించుకున్నారు. ఆ సందర్భంగా మీరు పలు ఆసక్తికరమైనటువంటి విషయాల్ని నాతో పంచుకున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను రవికుమార్ గారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటి ప్ర ప్రవేశించింది. కొంతమేర కరోనా కూడా తగ్గింది, లాక్డౌన్ ఎత్తేసారు. ఆ తర్వాత జనజీవనం అంతా కూడా సాధారణ స్థితికి వచ్చింది. బట్ మళ్ళీ ఈ మధ్య కరోనా మళ్ళీ అక్కడక్కడ వస్తుంది, రెండవ వేవ్ అని చెప్పినేసి అని అంటున్నారు. అయితే కళా ప్రదర్శనలు, పాటల పోటీలు మాత్రం కొనసాగుతూనే ఉన్నాయి. ఈ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో మీరేమైనా ప్రదర్శనలు చేశారా?
రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో రీసెంట్గా అంటే లాస్ట్ మంత్ మార్చి పదకొండవ తారీఖు మహాశివరాత్రి సందర్భంగా జంగారెడ్డిగూడెం శ్రీ గంగా పార్వతీ సమేత గంగేశ్వరి కళా పరిషత్ వాళ్ళు నన్ను ప్రత్యేక ఆహ్వానం మీద అక్కడికి వచ్చి ప్రదర్శన చేయమంటం జరిగిందండి.
ఓకే
దానిలో కేవలం ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ని ఆహ్వానించారు. వాళ్ళు అక్కడ ఏంటంటే వాళ్ళు ఆహ్వానించి వాళ్ళ ఇష్టం వచ్చిన ప్రదర్శన ఏకపాత్ర అభినయం చేయమని చెప్పేసి అడిగే సిస్టమ్ అనేది. వాళ్ళు నన్ను నాకు ఫోన్ చేసేసి మీరు ఏ ప్రదర్శన చేయగలుగుతారు ఏందని అడిగారు. అడిగేటప్పటికి నేను ఫలానా అని చెప్పానండి. మీరు కృష్ణుడు రాముడు బాగా వేస్తారని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. కాబట్టి మీరు కృష్ణుడి పాత్ర వే వేస్తానంటే తప్పనిసరిగా వేయాలని అన్నారు. మీరు తప్పనిసరిగా అండి, అది నా అదృష్టంగా భావిస్తున్నాను. నా గురించి ఇన్ఫర్మేషన్ తీసుకొని నన్ను అడుగుతున్నారంటే అది నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నానండి. ఎందుకంటే నా ఈ అదృష్టం మరి ఎవరికి రాకపోవచ్చు. ఇన్ఫర్మేషన్ తీసుకున్నలా నన్ను అడిగారంటే అది నేను మీకు రుణపడే ఉంటాను, తప్పనిసరిగా ఆ ప్రదర్శన నేను చేస్తానండి అని చెప్పి నేను చెప్పడం జరిగింది.
ఓకే
పదకొండవ తారీఖు మరి మనతో పాటు ఎవరన్నా వస్తారు అని చెప్పేసి చూస్తే వస్తానన్న అతను కూడా రాకపోయేటప్పటికి నేను ఆలస్యంగా అయినా కానీ బయలుదేరి అక్కడికి పదకొండు ఆ ప్రాంతంలో చేరుకొని చేరుకున్న వెంటనే ఫ్రెష్ అప్ ఇమీడియట్గా ఫ్రెష్ అప్ అయ్యి డయాస్ ఎక్కడం జరిగింది. డయాస్ ఎక్కి డయాస్ ఎక్కేటప్పుడు కూడా చెప్పాను, నేను ఇలా దాదాపు నూట యాభై కిలోమీటర్ల ప్రయాణం చేసి వచ్చానండి, అలసిపోయి ఉన్నాను.
ఓకే
కానీ నా ప్రదర్శనలో అలసట ఎక్కడా కనిపించదండి నాకు తెలిసినంత వరకు. ఒకవేళ తెలియకుండా ఏదైనా కనిపిస్తే మాత్రం నన్ను పెద్ద మనసుతో క్షమించాలని చెప్పేసి కళాకారులందరినీ వేడుకుంటున్నానని చెప్పేసి నా ప్రదర్శన ఇవ్వటం జరిగింది. ఇక ఆ ప్రదర్శనకి మా ఒక కన్సోలేషన్ ప్రైజ్గా ప్రైజు సాల్వా మెమంటో ఇవన్నీ ఇచ్చారు. అవన్నీ మామూలుగా మామూలుగా అనుకోండి. ఇలా జరిగిందండి. గంగేశ్వరి కళా పరిషత్ వాడు వాళ్ళ సమక్షంలో కూడా నేను ఆడటం అనేది నా అదృష్టంగానే భావించాను. అది మహాశివరాత్రి సందర్భంగా ఆడటం ఆ శివుడు నాకు కలిగించిన అవకాశంగా నేను భావిస్తున్నానండి.
మాస్టారు, మీతో పాటు సత్తెనపల్లి ప్రాంతం నుంచి ఈ చుట్టుపక్కల పరిగణాల నుంచి కానీ ఇంకెవరైనా కళాకారులు అక్కడికి రావడం జరిగిందా?
చుట్టుపక్కల అంటే సత్తెనపల్లి వాళ్ళు ఎవరు రాలేదండి. మాదిపాడు నుంచి సత్యనారాయణ అని ఒక హ్యాండిక్యాప్డ్ పర్సన్ వచ్చాడండి.
ఓకే.
అతను కూడా రాముడి పాత్ర వేసి ప్రదర్శన చేయడం జరిగింది. అతను నాకంటే చాలా దాదాపు అతనికి యాభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పేసి అన్నారు జనాలు. అయితే అతని ముందర నేను ఒక ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ తోటి రావటం అనేది అది నాకు నేను సాహసమే చేశానని అనుకుంటున్నానండి. ఎందుకంటే యాభై సంవత్సరాల వ్యక్తితోటి సమానంగా నేను డయాస్ ఎక్కి ప్రదర్శన చేయడం అనేది నిజంగా ఆ దేవుడు నాకు మరి నాలో కలిగించిన ధైర్యమే ఏమో నాకైతే తెలియదండి. నేను నాకు తెలిసిన వరకు నేను ప్రదర్శన చేసి అందరినీ మెప్పించానని అనుకుంటున్నానండి.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మీరు చేసిన ప్రదర్శనలో ఆ పరమేశ్వరుడే మీలో ప్రవేశించి మీకు ఆ ధైర్యాన్ని కలగజేశారు. మీరు గతంలో కూడా శివుడు పాత్ర వేసినట్టున్నారు.
గతంలో శివుడి పాత్ర చాగంటివారిపాలెంలో రామరాజు అప్పారావు గారి ఆధ్వర్యంలో జరిగిన యమధర్మరాజు అనే నాటికలో శివుడు పాత్ర వేయటం జరిగిందండి. అదే మొట్టమొదటిసారికి శివుడు పాత్ర.
ఓకే.
ఆ శివుడు పాత్రలో మూడు పాయింట్లు ఉన్నాయండి. మొదటి పాయింట్ బాగానే చేశానండి. రెండో పాయింట్ వచ్చేటప్పటికి నాకు జ్వరం స్టార్ట్ అయిందండి. ఆ చలి జ్వరం స్టార్ట్ అయ్యేటప్పటికి అయినా కానీ జనాలు కనపడనివ్వకుండా రెండో రెండో పా పార్ట్లో మరి యమధర్మరాజును సంహరించే సీను, శివలింగాన్ని చీల్చుకొని యమధర్మరాజును సంహరించే సీన్ వచ్చేటప్పటికి అక్కడ ఏదైంది బాగానే చేశానని చెప్పేసి అనుకున్నా. అయితే అప్పుడు కాస్త వణుకుతూనే ఉన్నాను, కానీ నేను ఆ ప్రదర్శన ఆ రెండో పాయింట్ కూడా బాగానే చేశాను. మూడో ప్రదర్శన వచ్చేటప్పటికి అందరినీ ఆశీర్వదించే సీన్లో మాత్రం చేతులు వణుకుతున్నాయండి. అది లాంగ్ షాట్లో ఎవరికి కనపడలేదు, కానీ షార్ట్ షాట్లో మాత్రం చేతులు వణుకుతున్నట్టుగా నాకే అనిపించిందండి.
ఓకే.
ఏమైనప్పటికీ ఆ శివుడే నాలో ప్రదర్శించి ప్రవేశించి ఈ విధంగా నన్ను నా ప్రదర్శన విజయవంతం చేశాడని చెప్పేసి నేను కోరుకున్నా అనుకుంటున్నానండి. అది
ఓకే సార్. తర్వాత ఈ మధ్యకాలంలో మార్కెట్ యార్డ్లో, సత్తెనపల్లి మార్కెట్ యార్డ్లో సత్తెనపల్లి కళాకారులు అందరూ కలిసి కూడా మిమ్మల్ని చాలా ఘనంగా సన్మానించారు.
సార్.
రత్నరాజు గారు, సూర్యం గారు, అలాగే మాతంగి సాంబశివరావు గారు, సత్తెనపల్లి స్థానిక కళాకారులు అందరూ కూడా మిమ్మల్ని అత్యంత ఘనంగా సన్మానించారు.
అవును సార్, అవును సార్. సార్
ఏ సందర్భంగా జరిగిందండి మీకు ఈ సన్మాన సత్కార కార్యక్రమం?
నేను గతంలో రెండు వేల పదిహేనో సంవత్సరంలో ఎంటర్ అయ్యానండి.
ఓకే.
మొట్టమొదటిసారిగా రెండు వేల పదిహేను సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున లంకేశ్వర రావణ అనే నాటిక ద్వారా నేను ఈ నాటక రంగంలోకి ప్రవేశించడం జరిగిందండి. అదే దాన్ని పురస్కరించుకుని రెండు వేల ఇరవై సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున మన సీనియర్ కళాకారులందరూ కూడా నన్ను సన్మానించడం జరిగిందండి. అయితే
ఎప్పుడు ఎప్పుడండి? రెండు వేల పదిహేనులోనా మీరు ప్రవేశం?
రెండు వేల పదిహేను పదిహేను సెప్టెంబరు పంతొమ్మిదో తారీఖున మొట్టమొదటి నాటిక యమద అదేంటి లంకేశ్వర రావణ బ్రహ్మ అనే నాటికలో రావణుడు పాత్ర వేశానండి.
ఓకే ఓకే
అది వనవాస రావణుడి పాత్ర. అది నాకు ఇచ్చిన స్క్రిప్ట్ తక్కువైనా కానీ నేను చాలా శ్రద్ధగా చదివి పెర్ఫార్మెన్స్ చేశానని చెప్పేసి నా మనసుకు నేను అనుకున్నానండి. అది చూసే జనాలు మా దృష్టిలో కూడా అంతే ఉందని చెప్పి అనుకున్నాను. అదే నాటకరంగ ప్రవేశం సెప్టెంబర్ పదిహేను సెప్టెంబర్ పంతొమ్మిది రెండు వేల పదిహేను మొట్టమొదట. అదే సెప్టెంబర్ ఇరవై సెప్టెంబరు పంతొమ్మిది రెండు వేల ఇరవై సంవత్సరంలో నాకు ఐదు సంవత్సరాలు నిండిన సందర్భంగా సన్మానం చేశారండి.
ఓకే
నిజంగా సీనియర్ కళాకారులందరి మధ్యలో నేను సన్మానం పొందడం అనేది నిజంగా ఆ దేవుడు నాకు ప్రసాదించిన వరంగానే భావిస్తున్నానండి. నిజంగా నాకంటే దాదాపు నా నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న కళాకారులందరి చేత నేను సీనియర్ నేను ప్రశంసించబడుతూ సన్మానం చేయ చేయబడటం అనేది నిజంగా నా అదృష్టంగానే భావిస్తున్నానండి. అది ఆ సందర్భం, ఆ సమయాన్ని మాత్రం నేను మా జీవితంలో మరవలేనని చెప్పేసి చెబుతున్నానండి.
ఓకే. ఆ సందర్భంగా కళాకారులందరూ కూడా మిమ్మల్ని వేణోళ్ళ పొగిడారని చెప్పినేసి అని విన్నాను. చాలా సంతోషం వేసింది అనమాట. అచిరకాలంలోనే మీరు ఐదు సంవత్సరాలు అప్పటికి పూర్తయింది మాస్టారు.
అప్పటికి పూర్తయిందండి.
ఓకే. అప్పటికి మీరు ఐదు సంవత్సరాలు పూర్తయిన నాటికి చేసిన ప్రదర్శనల సంఖ్య ఎంత, ఎన్ని చేశారు అప్పటికి మీరు?
అప్పటికి నూట తొమ్మిది ప్రదర్శనలు చేశానండి.
దాదాపు అంటే వంద ప్రదర్శనలు పూర్తయిపోయినాయి.
వంద ప్రదర్శనలు నేను గా గాయకుడిగా పాడటం కానీ, మరి నేను వేసిన నాటికలు కానీ, ఏకపాత్రాభినయాలు కానీ మొత్తం లెక్కేసుకుంటే మొత్తం నూట తొమ్మిది ప్రదర్శనలు దాకా వచ్చినాయండి.
ఓకే, నిజంగా ఒక కళాకారుడుగా ఐదు సంవత్సరాల కాలంలో నూట తొమ్మిది ప్రదర్శనలు అంటే ఇది సామాన్యమైనటువంటి విషయం ఏం కాదు, ఇది చిన్న విషయం కాదు అసలు.
అదండి. సార్
ఇది ఇది అనితర సాధ్యం అనమాట. మహా అయితే ఎవరైనా ఒక నాటిక, రెండు నాటికలు, మూడు నాటికలు కానీ లేదా రెండు మూడు ఏకపాత్రలు తీసుకొని ఒక సంవత్సరాన్ని చేస్తారు. ఆ లెక్కనేసుకున్న ఇరవై పాత్రలకు మించవు. మహా అయితే ప్రదర్శనలు ఇంకేదన్నా కొన్ని చేసినా కానీ, పలు చోట్ల చేసినా కానీ మహా అయితే ఒక యాభై అరవై ప్రదర్శనలు అవుతాయి. బట్ మీరు వంద ప్రదర్శనలు దాటి చేశారంటే ఇది చాలా గొప్ప విషయం అనమాట అనమాట అది ఈ వంద ప్రదర్శనల పూర్తయిన సందర్భంగా ఏమైనా మిమ్మల్ని సన్మాన సత్కార కార్యక్రమాలు ఏమైనా జరిగినాయా?
చాలా thanks అండి. నా వందో ప్రదర్శన శ్రీ రామాంజనేయ యుద్ధం అనే నాటిక దీని బుడగాల సుబ్బారావు గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం జరుగుతున్న, అది పోలేరమ్మ గుడి దగ్గర, సత్తెనపల్లి పోలేరమ్మ గుడి దగ్గర ఘంటసాల కళానిలయం పద్నాలుగో వార్షికోత్సవం తొమ్మిదో కళా పరిషత్ సందర్భంగా జరిగిందండి.
ఎక్కడ జరిగిందండి ఇది? ఓకే. ఓహో, అక్కడ వంద ప్రదర్శన వందో ప్రదర్శన అక్కడ పూర్తయింది.
వందో ప్రదర్శన అక్కడ చేశానండి. నా పక్కన ఆంజనేయుడిగా యోహాన్, చిలక యోహాన్ అనే అతను చేశాడు.
అచ్చా అచ్చా.
తర్వాత నాకు సారథిగా అతను సుబ్బారావు, పేర్ల సుబ్బారావు అని ఒక ఆయన, ఒక కళాభిమాని వచ్చి నా నా పక్కన సారథిగా నిలబడ్డాడు. మరి ఆ ప్రదర్శన కూడా చాలా విజయవంతమై నన్ను అందరూ కూడా వందో ప్రదర్శన చేసిన చేసిన సందర్భంగా అందరూ నన్ను వచ్చి ప్రశంసించడం నిజంగా నేను చాలా ఆనంద ఆనందపడ్డానండి. అదే అమ్మా నాన్న కనుక ఉన్నట్టయితే ఇంకా చాలా ఆనందించేవారే అని చెప్పేసి నేను చాలా చాలాసార్లు అనుకున్నానండి. అది
మాస్టారు, ఇప్పుడు మీరు నాటక రంగంలోనే కాకుండా ఈ షార్ట్ ఫిలిమ్స్ అని లేకపోతే సినిమాలు అనేటటువంటి వాటిలో రంగంలో కూడా ఏమైనా ప్రవేశం జరిగిందా మీరు?
గతంలో వేశానండి షార్ట్ ఫిలిం. మన అప్పారావు గారు ఆధ్వర్యంలో, రత్నరాజు గారు డైరెక్షన్లో మా మానవత్వం అని ఒక షార్ట్ ఫిలిం తీశారండి.
ఓకే.
దానిలో నేను ఇంకో ఇంకో కళాకారుడు దావీద్ అనే అతను బిచ్చగాళ్ల పాత్ర వేయాల్సి వచ్చిందండి.
ఓకే.
వాస్తవంగా నాకు ఆ సెట్లోకి వెళ్ళే వరకు నా పాత్ర ఏందో నాకు చెప్పలేదండి.
ఓకే.
ఆ బిచ్చగాడి పాత్ర వేయాలని చెప్పేటప్పటికి బిచ్చగాడి పాత్ర ఎలా ఉంటుందనేసి కాళ్ళకి కాస్త అదేదో గాయమైనట్టుగా, ఆ గాయం నొప్పితోటి కుంటుతున్నట్టుగా అటు నడవాలని చెప్పి చెప్పేటప్పటికి నేను వాస్తవంగా అంతే చేశాను, నాకైతే తెలియదండి. నిజంగా అది చాలా విమర్శలు పాలయ్యానని చెప్పి అన్నారు. ఎందుకంటే వాస్తవంగా బాగా చేయకపోతే విమర్శలు పాలవుతారు, కానీ పాత్రలో జీవించినందుకు నేను విమర్శలు పాలయ్యానని చెప్పేసి నాకు ఆశ్చర్యం వేసిందండి.
ఓకే.
ఆ పాత్రలో బాగా జీవించానని చెప్పేసి నన్ను చాలామంది మెచ్చుకున్నారు, కానీ ఇంట్లో మాత్రం అందరూ తిట్టారండి.
అదేంటి ఇప్పుడు పాత్ర అంత గొప్పగా వచ్చినప్పుడు ప్రశంసలతో పాటు ఈ తిట్లు, విమర్శలు ఇవి ఇవి ఎదుర్కోవటం ఏంటి?
ఈ వాస్తవంగా నా దృష్టిలో కళాకారుడు అన్నవాడు ఏ పాత్రైనా చేయాలన్నది నా ఉద్దేశం అండి. అది ఎన్టీ రామారావు గారు చూస్తే నేను నేర్చుకున్నానండి. రాజు పేదలో ఎన్టీ రామారావు గారు పేద పాత్ర వేశాడు, తర్వాత రాజు పాత్ర వేశాడు.
ఓకే. ఓకే.
అట్నే ఆయనలాగానే నేను అనుకుని చేశానండి. వాస్తవంగా ఇంట్లో వాళ్ళు మాత్రం ఆ పాత్రను రిసీవ్ చేసుకోలేకపోయారు. రిసీవ్ చేసుకోలేకపోయాక కొంతమంది ఏమన్నా పెద్దక్క చిన్నక్క అరవటం, రెండో ఏమన్నా కాస్త బాధపడిందని చెప్పేసి తెలిసిందండి. అయితే చాలామంది మన వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఇంకో ఇటువంటి పాత్రలు తీసుకునేటప్పుడు కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకోండి, ఎందుకంటే మీ అభిమానులు అన్న అన్నవాళ్ళు అన్నింటినీ రిసీవ్ చేసుకోరు చేసుకోలేరు.
ఉమ్, ఉమ్,
మీరు ఇప్పటివరకు దేవుడి పాత్రలు వేశారు, ఆ దేవుడి పాత్రలు వేసిన మిమ్మల్ని ఈ పాత్రలో రిసీవ్ చేసుకోలేకపోయారు, అందుకని మీ మీద విమర్శలు వచ్చినాయి అని చెప్పేసి అన్నారండి.
ఉమ్. అచ్చా, అచ్చా.
ఏ
అంటే అప్పటిదాకా మిమ్మల్ని రాముడుగా, కృష్ణుడుగా, శివుడుగా, దుర్యోధనుడుగా, యముడుగా ఇలా గొప్ప గొప్ప పాత్రల్లో చూసినటువంటి మీ కుటుంబ సభ్యులు సడన్ గా ఇలాంటి పాత్రలో చూసేటప్పటికి ఒకసారిగా జీర్ణించుకోలేకపోయి ఉండొచ్చు.
అవును, జీర్ణించుకోలేక జీర్ణించుకోలేక వాళ్ళు చాలా బాధపడ్డారని చెప్పి తెలిసింది.
అచ్చా, అచ్చా.
ఏ
కుటుంబ కుటుంబ సభ్యులు అయితే బాధపడ్డారు, ఓకే. ప్రేక్షకుల పరంగా ఇది ఇది బాగా ప్రశంసలు వచ్చినాయి, మీరు జీవించినట్టుగా.
ప్రేక్షకుల పరంగా అది పాత్రలో జీవించాను అని చెప్పి మాత్రం అన్నారండి.
ఓకే.
ఎందుకంటే వాస్తవంగా నేను పాత్ర పాత్ర నేచర్ స్వభావం చేస్తే దాన్ని వాళ్ళు చెప్పిన దాని ప్రకారం వెళ్తానండి. అది మీరు అంటారు జీవించడం అంటారు, నటించడం అంటారు, అది మీ దృష్టిలో జీవించడం అని అంటారు. నేను వాళ్ళు చెప్పినట్టే చేశానండి. అందువల్లనే మరి ఈ ఇంట్లో వాళ్ళ నుంచి ఇంత విమర్శలు వచ్చినాయని చెప్పి నేను అనుకుంటున్నాను. అయితే మన అభిమానులందరూ మాత్రం కాస్త బాగానే నటించారు, జీవించారని చెప్పి నన్ను చెప్పారు. అది
మీరు సినిమా రంగంలో ఏమన్నా ప్రయత్నం చేశారా? ఏదైనా సినిమాలో నటించడం జరిగిందండి?
సినిమా రంగంలోకి వెళ్ళి అంత పెద్ద పెద్ద కుటుంబం కాదండి. ఇప్పుడు అంతా కూడా సినిమా రంగాన్ని కుటుంబాలు వెళ్తున్నాయి కదా. ఎన్టీ రామారావు కుటుంబము, నాగేశ్వరరావు కుటుంబము, చిరంజీవి కుటుంబము, ఇంకా నా ఉన్న మోహన్ బాబు కుటుంబం, వీళ్ళే వెళ్తున్నారు కదా. అటువంటిప్పుడు నా కుటుంబంలో ఎవరు కళాకారులు లేరండి. అంత కుటుంబం సినిమా రంగాన్ని శాసించేంత కళాకారులు లేరు.
అంటే కుటుంబ నేపథ్యంలో వెళ్ళాలని కాదు, కళాకారులుగా మీరు ఎలాగో రాణిస్తున్నారు కదా, ఈ సినీ రంగ ప్రవేశం ఏమైనా జరిగిందా అని?
ఓకే, లేదండి, ఏం లేదు.
అచ్చా అచ్చా.
తర్వాత మళ్ళీ కరోనా నేపథ్యంలో ఈ మాస్కు అనే ఒక నా ఇదేంటి షార్ట్ ఫిలిం వేసామండి మార్కెట్ యార్డ్లో.
ఓకే
అది కూడా బాగానే వచ్చిందని చెప్పేసి దా దానికి మొన్న ఈ మధ్యనే నాకు ప్రశంసా పత్రాలు ఇవన్నీ వచ్చినాయండి.
ఓకే.
మన దాన్ని ప్రేమ్ కుమార్ గారి ఆధ్వర్యంలో తీశారండి.
ఎవరు తీశారు ఆ సినిమా, షార్ట్ ఫిల్మ్? అచ్చా అచ్చా.
దానిలో మరి నేను తాగుబోతు పాత్ర వేశాను. తాగుబోతు పాత్ర
ప్రేమ్ కుమార్ గారు అంటే గతంలో మన కైలాసంలో కోర్టు దాంట్లో వచ్చేసి ఎస్ ఎస్
లాయర్ పాత్ర వేశాడు. అవును సార్, ఆయన ఆయనేనండి. ఆయన ఆధ్వర్యంలో ఫస్ట్ షాట్ ఏమన్నా వాళ్ళ స్కూల్లో జరిగింది పిల్లల మధ్యలో. రెండో షాట్ వచ్చేటప్పటికి మా నా నా మీద ఆదం గారి మీద, ఆదం గారు ఏమన్నా ఒక సామా సాధారణ ప్రజా మనిషి, ఆయన కూడా వేరే వాటికి దర్శకులు చేశారు.
ఆదాం గారు అంటే ఆయన కూడా దర్శకులు. అచ్చా అచ్చా. ఓకే.
ఆయన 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 మేము కలిసి చేసామండి.
ఓకే.
అది కూడా బాగానే వచ్చిందని చెప్పేసి అన్నారండి. ఇది తర్వాత ఈ కరోనా టైంలోనే మన విఎల్ చెన్నకేశ్వర గారు, ఆయన కూడా యమధర్మరాజు పాత్రలో నేను యాక్టివిటీ పెడుతుంటే దానిలో నేను వెళ్ళేటప్పటికి దానిలో కూడా నేను ఉన్నానని చెప్పి చెప్పాను.
ఓకే.
మాస్టారు, ఇప్పటి వరకు మూవీస్లో ఒక్క దాంట్లోనైనా మీరు నటించడం జరిగిందా ఏమన్నా?
ఏ మూవీస్ అండి?
ఏదైనా కానీ సినీ రంగ ప్రవేశంలో?
సినీ రంగ ప్రవేశం కాలేదు సార్. షార్ట్ ఫిలిమ్స్ వరకే నేను చేశాను.
ఓకే ఓకే ఎన్ని చేశారండి ఇప్పటి వరకు షార్ట్ ఫిల్మ్స్?
షార్ట్ ఫిలిమ్స్ మూడు అనుకుంటున్నానండి. ఒకటేమన్నా కరోనా యాక్టివిటీస్ రెండును, ఒకటేమన్నా మా మానవత్వం అనేది మన బిచ్చగాడి పాత్ర మూడోది అండి. అంతవరకు చేశానండి అది.
ఓకే.
తర్వాత నంది నాటకంలో కూడా
నంది నాటకోత్సవాల్లో కూడా నటించారు. అచ్చా అచ్చా. ఏ సంవత్సరం జరిగిందండి ఇది నంది నాటకోత్సవాలు?
ఈ
పోయిన సంవత్సరం ఎలాగో రెండు వేల ఇరవై కరోనా నేపథ్యంలో జరిగినట్లేదు. ఇది రెండు వేల పంతొమ్మిదిలోనా పద్దెనిమిదిలోనా?
నేను రెండు వేల పదిహేను వచ్చానండి ఈ రంగంలోకి.
నంది నాటకోత్సవాలు ఏ సంవత్సరం జరిగినాయి?
రెండు వేల పదిహేడు నంది నాటకోత్సవాల సందర్భంగా పార్టిసిపేట్ కావడం జరిగిందండి. అంటే నేను వచ్చిన కళారంగంలోకి వచ్చిన రెండు సంవత్సరాలకి నంది నాటకోత్సవంలో పార్టిసిపేట్ కావడం జరిగింది.
ఓకే ఓకే
అది Mayabazar నాటకంలో ఒక
okay okay ఓకే. ఇది ఒక రకంగా నిజంగా చాలా గొప్ప విషయం అన్నమాట. అది రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించేటటువంటి ఈ నాటికల పోటీల్లో, ప్రభుత్వం వారు నిర్వహించే ఈ నాటికల పోటీల్లో మీరు నటించడం సత్తెనపల్లి నుంచి అది చాలా హర్షించదగ్గ విషయం. ఈ అవకాశం మీకు ఎలా వచ్చిందండి?
ఈ అవకాశం మరి రత్నరాజు గారు లక్ష్మయ్య గారు వాళ్ళు అనుకొని నాకు ఇచ్చేశారండి. ఫస్ట్ ఫస్ట్ ఇది పది ప్రదర్శనలు వచ్చినాయండి. పదవ ప్రదర్శన ఏదో తెనాలి రామకృష్ణ కళాక్షేత్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో నేను ఒక నిరుద్యోగి శవం పాత్ర, నిరుద్యోగి పాత్ర అంటే శవం అని అనకూడదు, నిరుద్యోగి పాత్ర, నిరుద్యోగిగా విఫలమయ్యి మరి ఆత్మహత్య చేసుకునే పాత్ర అది.
ఓకే.
అది ఒక యాభై నిమిషాల పాటు ఊపిరి బిగబట్టి ఉండే పాత్ర అది. దాన్ని మన నాటిక జరుగుతుండగా స్థానిక శాసనసభ్యుడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చి చూడటం జరిగింది.
ఓకే.
ఎంతసేపటి నుంచి అంటే ఇట్లా చెప్పారు, నేను ఇది అయిపోయేదాకా నేను ఇక్కడే కూర్చుంటానని చెప్పేసి అక్కడ పక్కన వాళ్ళని లేపేసి ఆయన అక్కడ కూర్చొని అయిపోయిన తర్వాత నా దగ్గరికి వచ్చేసి నన్ను ఇది సెకండ్ హ్యాండ్ ఇచ్చేసి తర్వాత మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా హగ్ చేసుకొని చాలా బాగా చేశారు.
ఓకే.
యాభై నిమిషాల పాటు ఊపిరి బిగబట్టడం అంటే చాలా అసామాన్యమతి అని చెప్పేసి నేను కీప్ అప్ అని చెప్పేసి ఆయన చెప్ప చెప్పడం జరిగింది.
అవును.
నిజంగా అది నా అదృష్టం.
ఓకే.
స్థానిక శాసన సభ్యుడి దృష్టిలోకి నేను వెళ్ళటం అనేది నా అదృష్టం. అసలు ఇది నాటక రంగంలోకి వచ్చిన రెండు సంవత్సరాలకి ఈ నంది నాటకంలో పా పార్టిసిపేట్ కావడం అనేది ఒక అదృష్టం.
ఓకే
ఇంత స్థానిక శాసనసభ్యుడి చేత ప్రశంసలు అందుకోవడం రెండో అదృష్టంగా భావించడం, తర్వాత అక్కడున్న ప్రేక్షకులందరినీ రంజింపజేయడం అనేది మూడో అదృష్టంగా భావించి మూడు రకాలుగా మరి నా అదృష్టం కలిసి వచ్చిందని చెప్పేసి నేను అనుకుంటున్నానండి.
ఓకే. తర్వాత మీకు సంబంధించినటువంటి మీరు అదే వివిధ సందర్భాల్లో వివిధ ప్రదేశాల్లో మీరు ఇచ్చినటువంటి ప్రదర్శనలకు సంబంధించి ఆ పత్రికల్లో కూడా రావడం జరిగింది.
అవును సార్,
పాత్రికేయ మిత్రులందరూ కూడా మిమ్మల్ని ఎంతో సపోర్ట్ చేశారు, మీకు ఎంతో సహకరించారు.
నిజంగా అండి.
మీ ప్రతిభ గురించి, మీ యొక్క కళా ప్రదర్శనల గురించి వేణోళ్ళ కొనియాడుతూ చక్కటి వ్యాసాలు కూడా రాశారు.
ఓకే సార్,
అలాగే ఆ సత్తెనపల్లి ప్రియమిత్రులు ఆ జనవారధి చంద్ర గారు కూడా ఆయన వార్షికోత్సవ బుక్లో బుక్లో చాలా పెద్ద కాలమే రాశారు అసలు మీ గురించి.
రా రాశారండి రాశారండి.
అసలు ఇది ఆ ఆశ్చర్యకరంగా అనమాట, ఎంత పెద్ద మ్యాటర్ రాశారు, ఆశ్చర్యపోయాను నేనైతే అది చూసి.
అవును సార్.
దాని గురించి చెప్పండి.
జనవారిది చంద్ర గారు రెండు మూడు రోజులు ముందరగా నాకు ఫోన్ చేసేసి, ఇదేంటి పరిస్థితి, మీ గురించి ఆర్టికల్ వేద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి మీ దానికి సంబంధించి రాయమని చెప్పేటప్పటికి ఆ రోజు మిమ్మల్ని పిలిపించి మీ చేతనే రాయించాను.
ఓకే.
రాయించి మీ చేతనే పంపించినట్టుగా నాకు గుర్తు.
అచ్చా అచ్చా. ఓహో, అది ఆ రోజు బయట అది రాపిచ్చింది చంద్ర గారికి పంపించటం కోసం మీ వివరాలకి.
బయోడేటా దాని చంద్ర గారికి పంపించడం కోసం. అదేనండి, మీరే మీ చేతుల మీదుగానే పంపించారు.
అచ్చా అచ్చా అచ్చా.
మీ చేయి చాలా మంచిదని చెప్పేసి నేను ఆ రోజే అనుకుని మీ మిమ్మల్ని ప్రిఫర్ చేయటం జరిగింది.
ఓకే
నేను అనుకున్నది కరెక్ట్ అని చెప్పేసి ఆ జనవారధిలో నా వ్యాసం చూసిన తర్వాత నేను డిసైడ్ అయిపోయాను. అందుకని ఏదన్నా అనుకుంటే మీ ద్వారా పోదామని చెప్పేసి డిసైడ్ అయ్యాను ఆ రోజు నుంచి.
okay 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 thank you, ధన్యవాదాలండి.
అందువల్ల అండి అది చాలా
ఈ విధంగా నన్నా కూడా మీకు ఉపయోగపడేటటువంటి అదృష్టం దక్కినందుకు చాలా thank you master గారు.
thanks అండి. అదండి,
తర్వాత వచ్చేసి ఇప్పుడు మీరు ప్రస్తుతం ఆలయ పూజారిగా కూడా చేస్తున్నట్టున్నారు.
ఈ కరోనా టైంలో మన ఆలయ పూజారి మా చుట్టాలేనండి.
ఓకే,
అక్కడ ఎదురుగా గుడిలో ఎవరు లేరంటే మా
ఎక్కడ ఏ దేవాలయంలో సార్ మీరు చేస్తుంది ఇప్పుడు ప్రస్తుతం?
అడ్డవల్లి ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా, వీరాంజనేయ స్వామి గుడి ఎదురుగా రాధాకృష్ణ మందిరం అని పెట్టారండి, యాదవులు ద్వారా స్థాపితమైంది. దానిలో దీన్ని పెట్టిన రెండు నెలల రెండు నెలల నుంచి నేను నన్ను తీసుకోవటం జరిగింది. ఇక అక్కడి నుంచి అక్కడ జనాలందరికీ నేను అలవాటు పడ్డాను. అలవాటు పడి అక్కడ జ జనాలందరూ కూడా కాస్త నాకు కూడా సహకరిస్తున్నారు. అది సంగతి.
ఓకే. తదుపరి వచ్చేసి ఇప్పుడు ఈ స్టడీ సెంటర్స్ ఇవేమైనా నిర్వహించడం జరుగుతుందా మాస్టర్?
ఈ కరోనా నేపథ్యంలో స్టడీ సెంటర్కి పిల్లల్ని ఆపేశానండి నేను. ఈ ఖాళీగా ఉన్న టైం ఖాళీగా ఉండి ఏం చేస్తామని చెప్పేసి ఈ గుడి దగ్గరికి రా గుడిలో ఉండటం జరుగుతుందండి.
Okay okay okay
అది దా దాంతోపాటు అక్కడ దగ్గరలో ఒకళ్ళిద్దరు నన్ను ఇంగ్లీష్ చెప్పమని అడిగేటప్పటికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంటికి వెళ్ళి చెప్పడం జరుగుతుందండి.
okay.
ఇంటికి వెళ్ళి చెప్పి వాళ్ళకు కూడా చాలా బాగా విద్యావంతులు చే చేస్తున్నానని చెప్పి నేను చెప్తున్నానండి.
మీ విద్యాభ్యాసం ఎంత మాస్టర్ గారు? ఎంత చదివారు, ఏం చదివారు?
నేను బిఏ లిటరేచర్ అండి, MA history History చేశానండి.
okay okay.
నాగా నాగార్జున యూనివర్సిటీ ద్వారా చేయటం జరిగిందండి. అదండి పరిస్థితి.
ఆ, తర్వాత వచ్చేసి ఆ, ప్రభుత్వం నుంచి కళాకారుడిగా మీకు ఏమైనా గుర్తింపు ఏమైనా జరిగిందా ఏదన్నా?
ఆ కళా గుర్తింపు ప్రభుత్వం నుంచి రీసెంట్గా నాకు కళాకారుల గుర్తింపు కార్డు అనేది ఇచ్చారండి.
ఉమ్,
నాతో పాటు పన్నెండు మందికి మన స్థానిక తహసీల్దార్ గారు, సత్తెనపల్లి తహసీ తహసీల్దారు రమణకుమారి గారు మన అందరిని పిలిచి కళాకారుల ఐడి ఐడి కార్డులు ప్రదానం చేయడం జరిగిందండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నిజంగా నాతో పాటు అప్లై చేసిన వాళ్ళందరికీ వచ్చినాయి. అయితే నేను ఆశ్చర్యపోయిన అంశం ఏంటంటే, వాళ్ళు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళకి ఒక కళాకారుల కార్డులు లేవు. వాళ్ళు కూడా నాతో పాటు వాళ్ళు కళాకారులు గుర్తింపు కార్డులు పొందడం పొందటం అనేది ఆశ్చర్యపరిచింది.
ఉమ్,
నేను వచ్చిన ఐదు సంవత్సరాలకే గుర్తింపు కార్డు పొందగలిగాను.
అచ్చా.
వాళ్ళు నలభై సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ఇప్పుడే ఇది తీసుకోవడం జరిగింది. అది నేను ఆశ్చర్యపోయిన అంశం.
ఉమ్.
అది
ఆ, ప్రస్తుతం ఏమైనా పాత్రలు మీరు ప్రిపేర్ అవుతున్నారా మాస్టర్?
నేను ప్రస్తుతానికి హరిశ్చంద్ర అడవి సీన్ ఒకటి ప్రిపేర్ అయ్యానండి.
ఉమ్,
తర్వాత ఈ ఆంజనేయుడు మహా అయోధ్య బహిష్కరణ అని ఒక నాటిక ఒకటి రాశానండి.
ఉమ్, ఉమ్,
అది ఇప్పుడు కాస్త ప్రదర్శనకి రావాలంటే ఒక పదివేలు దాకా ఖర్చు అవుతుంది.
ఉమ్.
రెండు మూడు చోట్ల అడిగాను. ఈ వడ్డవల్లి ఆంజనేయ గుడి వాళ్ళు మాత్రం
అంటే ఇప్పుడు ఈ యొక్క ఇప్పుడు మీరు చెప్పేటటువంటి రచన మీరు చేసిందేనా?
రచన సేకరణ అంటారు. పౌరాణిక పాత్ర, పౌరాణిక నాటికలన్నీ కూడా సేకరణ కానీ రచన అనకూడదండి.
ఓకే ఓకే.
ఎందుకంటే డైరెక్షన్ మనం మన పేరు చెప్పుకోవచ్చు, కానీ పౌరాణికాలన్నింటినీ కూడా అందులో నుంచి వచ్చే నాటికలన్నీ కూడా రచన సేకరించడం అనాలి, రచన అని అనకూడదు.
ఉమ్,
అది ఒకవేళ ఎవరైనా అనుకున్నారంటే అది దాన్ని మించిన ఇది లేదు.
ఉమ్,
పౌరా పురాణాలన్నింటినీ రచించిన వాళ్ళు వేరే వాళ్ళు.
అచ్చా.
అది అందువల్ల దానికి డైరెక్షన్ నేనే తీసుకుంటాను.
ఇప్పుడు ఆ, ఓకే. ఎప్పుడు ప్రదర్శించాలనుకుంటున్నారు ఇది?
హనుమత్ జయంతి సందర్భంగా ఆంజనేయ స్వామి గుడిలో ప్రదర్శిద్దాం అనుకుంటున్నామండి.
ఓకే.
ఇప్పటికి పాత్రలు మూడు నాలుగు వచ్చేసినాయి, ఇంకా రెండు పాత్రలు కూడా సెట్ అయిపోతాయి.
ఉమ్, ఆ,
నందిగాం కళా పరిషత్తు మన రమణయ్య గారిని అడిగాను.
ఉమ్,
బుడగాల సుబ్బారావు గారికి కూడా ఆయనకి కథ వినిపించడం జరిగింది, చాలా బాగుంది అన్నాడు.
ఉమ్,
ఆయన కూడా ఒక నాలుగు వేలు ఐదు వేలు దాకా ఇచ్చినట్టయితే అక్కడ ప్రదర్శన చేయటం జరుగుతుందండి.
ఓకే.
ఆ ఐదు వేలు అనేది మాకు అయ్యే ఖర్చులే, మేము ఫ్రీగా వేసి రావడమే అని చెప్పేసి అనుకుంటున్నాను.
ఉమ్,
ఆ మాట చెప్పాను ఆయనతో కూడా, రమణయ్య గారితో కూడా ఆ మాట చెప్పాను, గుడి వాళ్ళతో కూడా ఆ మాట చెప్పాను.
ఉమ్, ఉమ్,
మీరు ఆరు వేలు ఏడు వేలు ఇవ్వగలిగినట్టయితే మిగతాది ఇక్కడ జనాలు స్పాన్సర్ చేస్తారని చెప్పి చెప్పాను.
ఓకే.
మరి అది ఎంతవరకు సాధ్యం అవుతుంది? నిజంగా రాముడు ఆంజనేయుడే నన్ను విజయవంతం చేస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి.
ఉమ్.
మూడు ప్రదర్శనలు కనుక జరిగినట్టయితే ఇక దానికి తిరిగి ఉండదు. ఇక
మీ భవిష్యత్ కార్యాచరణ ఏంది మాస్టర్ గారు?
నా భవిష్యత్తులో పౌరాణికాల్లో అర్జునుడి పాత్ర ఒకటి, ఇంకా నా ఉన్న ఈ లక్ష్మణుడి పాత్ర ఒకటి, కర్ణుడి పాత్ర ఒకటి, తర్వాత మహర్షుల పాత్రలో భృగు మహర్షి, విశ్వామిత్ర, ఇంకోటి
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ఈ మూడు పాత్రలు. తర్వాత నా నా చారిత్రకాలు వచ్చేటప్పటికి తెనాలి రామకృష్ణ, శ్రీకృష్ణదేవరాయలు ఈ పాత్రలన్నీ వేయాలని చెప్పేసి నేను డిసైడ్ అయ్యాను.
ఉమ్.
మహా అతిపెద్ద వాల్మీకి పాత్ర కూడా వేయాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. భీష్మ పాత్ర ఇవన్నీ వేయాలని చెప్పేసి నేను అనుకుంటున్నానండి.
ఓకే ఓకే ఓకే.
మరి నాకు వయసు
ఈ ఈ పాత్రల అన్ని వేయాలని ఈ సంగ మీ ఉద్దేశం చెప్పారు.
అవును
అయితే వీటి కోసం మీరు ఆ ఆ పాత్రలు రచనలు వాటికి ప్రిపేర్ అవ్వటం జరుగుతుందా ఇప్పుడు?
తయారు చేస్తున్నానండి. వాటికి సంబంధించిన స్క్రిప్ట్లు ఇవన్నీ తయారు చేస్తున్నాను.
ఓకే. ఇవన్నీ ఏకపాత్రలేనండి?
ఇవన్నీ ఏకపాత్రలే అండి.
అచ్చా అచ్చా.
అది ఏకపాత్రలు ఇవన్నీ కూడా అది వీటికి సంబంధించిన స్క్రిప్ట్లు ఇవన్నీ తయారవుతున్నాను.
ఇప్పుడు ఇంకేమన్నా ఇప్పుడు రానున్న రోజులు ఇప్పుడు ఈ మధ్య కాలంలో అంటే రానున్న ఈ కొద్ది రోజులు ఏమన్నా మీరు ప్రదర్శనలో మీ ప్రదర్శనలు ఏమన్నా ఉన్నాయా?
అదే ఈ మామూలుగా ఏకపాత్రాభినయ ప్రదర్శన ఎక్కడైనా నేను చేస్తాను. ఈ నాటిక మాత్రం మన పరిషత్తులోకి ఎంటర్ చేయాలని చెప్పేసి నేను అనుకుంటున్నానండి.
ఓకే.
ఇది ఒక్కటే లైన్లో పెట్టాను. అది
ఓకే.
ఇది కాకపోతే రామాంజనేయ యుద్ధం కూడా రెడీగా ఉంది. శ్రీకృష్ణ రాయబారం, పడకసీను, ఇది ఈ నాటికలు కూడా ఆడుతున్నాను. అది
ఓకేనండి. ధన్యవాదాలు రవికుమార్ గారు, ఇంటర్వ్యూకి అడగంగానే ఒప్పుకున్నందుకు చాలా thank you.
thanks అండి.
చాలా విషయాలు మనం నెమరు వేసుకున్నాము ఈ లాక్డౌన్ సమయంలో జరిగినటువంటి మీ సన్మానాలు, సత్కారాల గురించి, పాత్రల గురించి, వీటన్నిటి గురించి కూడా మనం తెలుసుకున్నాము.
లాక్డౌన్ అనేది నిజంగా లాక్డౌన్ అనేది చాలా దురదృష్టకరమైన అంశం అండి. కానీ లాక్డౌన్లో కూడా నేను ప్రదర్శనలు ఇవ్వటం అనేది నిజంగా ఆ దేవుడు నాకు కలిగించిన అవకాశమే అని చెప్పేసి నేను భావిస్తున్నానండి. వాస్తవంగా ఏంటంటే
మాస్టర్ గారు, ఇప్పుడు కరోనా వ్యాక్సిన్ ఏమన్నా వేయించుకున్నారా మీరు?
లేదు లేదండి, కరోనా వ్యాక్సిన్కి నాకు ఇంకా టైం ఉందని చెప్పి చెప్పారు.
ఓకే.
అదే రెండు మూడు రోజుల్లో వాళ్ళు ఫోన్ చేసి చెప్తా ఉన్నారు. అది అందువల్ల ఆగిపోయాను. ఈ కరోనా అనేది చాలా భయంకరంగా చాలామందిని పొట్టన పెట్టుకుంది. మహామహా నటులు వీళ్ళు గాయకులంతటి వాళ్ళని కూడా పొట్టన పెట్టుకుందని చెప్పి తెలిసిందండి.
అవును, మనందరికీ తెలిసిందే.
మనం నిజంగా దేవుడు నేను ఇంత ఆరోగ్యంగా తిరుగుతున్నానంటే నిజంగా నేనేసిన
గంధర్వ గంధర్వ గాయకులు బాలసుబ్రహ్మణ్యం గారు లాంటి వారే పోయారు.
నేనేసిన పౌరాణిక పాత్రలు అన్నీ అన్నీ కూడా నన్ను రక్షిస్తున్నాయి అనుకుంటున్నాను. ముఖ్యంగా రాముడు, కృష్ణుడు, శివుడు, యమధర్మరాజు కానీ, ఇంకా నా రావణ బ్రహ్మ కానీ, హరిశ్చంద్రుడు కానీ, ఇవన్నీ కూడా నన్ను కాపాడుతున్నాయని చెప్పేసి నేను ఒక బలమైన నమ్మకంతో ఉన్నానండి. లేకపోతే వాస్తవంగా మన పక్కన తిరిగిన చాలామంది కూడా ఈ కరోనా టైంలోనే చనిపోయారన్న సంగతి తెలుసు కదా, మనందరం ఎరిగిన ఎరిగిన విషయమే అది.
అవును.
నిజంగా నేను ఇంత ఆరోగ్యంగా తిరుగుతున్నానంటే ఆ దేవుడు నాకు ప్రసాదించిన వరమని అనుకుంటున్నానండి. అట్నే నాతో పాటు నా నాతో పాటు నా శ్రేయోభిలాషులు, కుటుంబ సభ్యులు,
దైవం అండతో పాటు మన జాగ్రత్తలు మనం కూడా తీసుకోవాలి. తప్పనిసరిగా మాస్క్ ధరించండి, శానిటైజర్ వాడుతూ భౌతిక దూరం పాటిస్తూ మీరు జాగ్రత్తలు మీ జాగ్రత్తలు మీరు తీసుకున్నంత కాలం, ప్రభుత్వం వారు చెప్తున్నటువంటి ఈ నియమ నిబంధనలను మనం పాటిస్తున్నంత కాలం కూడా మనకి మన జాగ్రత్తలే మనకు శ్రీరామ రక్ష.
అదే అదే అవును అవునండి. నాతో పాటు నా కుటుంబ సభ్యులు కానీ, నా శ్రేయోభిలాషులు కానీ, మిత్రులు, ప్రాణ ప్రాణమిత్రులు కానీ వీళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కరోనా నియమ నియమ నిబంధనలు పాటిస్తూ అందరం మాస్కులతో మాస్కులు వేసుకుంటూ శానిటైజర్ ఉపయోగిస్తూ సమాజంలో తిరుగుతూ మన కరోనాని కట్టడి చేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ మీ అందరూ నాకు ఈ అవకాశం కలిగించినందుకు చాలా ధన్యవాదాలండి మీకు.
ఉమ్, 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 ఉమ్. ఓకే, thank you Ravikumar గారు. భవిష్యత్తులో మరిన్ని ప్రదర్శనలు ఇచ్చి మీరు ఆ, అత్యున్నత శిఖరాలు అధిరోహించాలని చెప్పనేసి, మరింత పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చుకోవాలనేసి, సత్తెనపల్లికి, సత్తెనపల్లి ప్రాంత ప్రజలకి అందరికీ కూడా మంచి పేరు తీసుకురావాలని, ఇవన్నీ తీసుకురావాలనేసి మేము మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆ భగవంతుడు ఆ, యొక్క అండ, మీరు వేసినటువంటి మీ పాత్రలో ఉన్నటువంటి ఆ దైవ రూపాలే మీకు ఆ, రక్షగా నిలిచి మిమ్మల్ని ముందుకు నడిపించాలనేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
మీ అభిమానానికి చాలా ధన్యుడండి.
నమస్కారం అండి.
నమస్తే.